శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని 114వ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనం ఎప్పుడూ కూడా ఆ పరమేశ్వరునితో సంబంధం పెట్టుకోవాలి. శ్వాస ఉన్నంత వరకు కూడా ఆ పరమేశ్వరుతో సంబంధం పెట్టుకోవాలి. కానీ నేను చేస్తున్నాను, ఇది నా వల్ల జరుగుతుందని అహంకారాన్ని మాత్రం వీడాలి. అహంకారం మనిషిని పతనం చేస్తుంది. మనకే కాదు, సాక్షాత్ నారదుడికి కూడా ఒకసారి జరిగింది ఇట్లా. ఒక చిన్న కథ ఒకటి గుర్తు వస్తుంది. నారద మహర్షి బదరికాశ్రమంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ధ్యానం చేయాలని సంకల్పించాడంట. ప్రశాంతిగా ఉంది బదరికా వనంలో. అలకనంద పక్కన ప్రవహిస్తూ ఉంటుంది. ఏ అలజడులు లేవు. చక్కని ప్రశాంతమైన చుట్టూ మంచు కొండలు, ప్రశాంతంగా వాతావరణం ఉంటుంది. కాబట్టి అక్కడ ఏకాంతంగా తపస్సు చేయాలనుకున్నాడంట. ఎంతో ఘోర తపస్సు చేస్తున్నాడంట. ఇది మన ఇంద్రుడు గారు చూశారంట పైన. ఇక ఆయనకి వేరే పనే ఉంది, ఒకటే పని, ఎవరు తపస్సు చేస్తున్నారా వారు మళ్ళీ ఏ వరం కొనుక్కొని నా పదవి పోతుందని ఉద్దేశంతో ఆయన మొత్తం కూడా పద్దాకులు అదే పని చేస్తూ ఉంటే చూస్తూ ఉంటాడు, ఎవరు తపస్సు చేస్తున్నారని. ఈయన యొక్క తపశ్శక్తి గమనించాడు. ఇది ఆయన్ని తపస్సు నుంచి భంగం చేయాలన్న ఆలోచనతో ఇంకా ఆయనకి ఉన్నటువంటి మన్మధుణ్ణి పిలిచి అతని తపస్సును విఫలం చేయమని పంపించాడు. ఇక మన్మథ బాణాలు వేశాడు. మన్మధుడు ఎంత ప్రయత్నం చేసినా కూడా ఏమీ పని చేయట్లే. ఆయన ఆ తపస్సు ముందు అంత ఘోర తపస్సు చేస్తున్నాడు. నారదుడు అది అంతా గమనించాడు. ఓహో, ఇది ఈ రకంగా చేస్తున్నాడు ఇంద్రుడు, అయినా కూడా నేను విఫలం కాకూడదు అని ఘోర తపస్సు చేస్తూ ఉన్నాడు. చేశాడు, ఫలితం సాధించాడు. కానీ అహంకారం వచ్చింది. ఏంటి, నేను తప్ప ఎవ్వరూ కూడా ఈ ధ్యానాన్ని చేయలేరు, నేనంత గొప్ప ధ్యానం చేశాను, ఎవరు కూడా చేయలేరని చెప్పని అహంకారం వచ్చింది. తన అహంకారాన్ని ప్రదర్శించడానికి ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలిగా. కైలాసం వెళ్ళాడు. అక్కడ ఎవరున్నారు? శివపార్వతుల దగ్గరికి వెళ్ళేసి చెప్పారు, నేను ఇంత ఘోర తపస్సు చేశాను, ఇంద్రుడు ఏమీ చేయలేకపోయాడు నన్ను అని అక్కడ చెప్పేశాడు.
వారిద్దరు కూడా నవ్వుకున్నారు. సరే నాయన, చాలా మంచిదన్నారు. మరి ఇంకా ఎవరినైనా సరే చెప్పాలనే ఉద్దేశంతో సాక్షాత్ పరమేశ్వరుడి అది నారాయణ దగ్గరికి వెళ్ళి కూడా వెళ్ళాడు. చాలా మంచిది నాయన, జాగ్రత్తగా ఉండు అన్నాడు నారాయణుడు. అహంకారం పెరిగిపోతుంది ఆయనకి. మార్గమధ్యంలో విశ్వసుందరికి స్వయంవరం ప్రకటించారు. ఒక చక్రవర్తి కుమార్తె విశ్వసుందరి, ఆమెకి ఒక స్వయంవరం ప్రకటించారనమాట. ఆ అమ్మాయి అందం వర్ణించటకు వీలు లేదంట, అసలు అంత అందగత్తె. నారాయణ్ణి ఆహ్వానించారు చక్రవర్తులు. నారదుణ్ణి ఆ చక్రవర్తి ఆహ్వానించాడు. నారదుడు వెళ్ళాడు. ఆ అమ్మాయి యొక్క జాతక చక్రాన్ని చూస్తే ఎంతో అద్భుతంగా ఉందంట ఆ అమ్మాయిది. ఆ అమ్మాయి జాతకం ఎవరు పెళ్లి చేసుకున్నా కూడా వాళ్ళకి మరణం లేదు అని ఉందంట దాంట్లో. ఇంకా ఆనందపడిపోయాడు. ఇక ఇంత నేను తపస్సు చేశాను, నాకన్నా గొప్పవాళ్ళు ఎవరుంటారు, ఎవరు లేరు, నేనే ఆ అమ్మాయిని చేసుకుంటాను అని అనుకున్నాడు. కానీ నారాయణ్ణి ప్రార్థించి, నారాయణ ఈ యొక్క కోరిక నాకు తీర్చమని చెప్పి వేడుకున్నాడు. వేడుకొని దీనికి ఆటంకాలు మాత్రం కలిగించబాక, నువ్వు మరలా ఏ ఏ ఆటంకాలు లేకుండా చేయమని ప్రార్థించాడు. సరే, స్వయంవరం ప్రారంభమైంది. అందరూ కూడా రాజులు చక్రవర్తులు అందరూ వచ్చి కూర్చొని ఉన్నారు. అందులో ఒక కోతి కూడా వచ్చి కూర్చుందంట అక్కడ. అమ్మ ఇక ఆ స్వయంవరానికి రాజకుమారి బయలుదేరింది. అందరూ వస్తూ ఉంటే అందరూ మెడ వంచి పూలమాల వేయమని ఎవరికి వాళ్లే చూపుతూ ఉంటే నారదుడి దగ్గరికి వస్తే అహంకారంగా తల ఎత్తలేదంట. తల అసలు దించల, అట్లే ఉంచ గట్టిగా తల కింద దించకుండా అహంకారంతో ఉన్నాడంట. ఆ అమ్మాయి ఆ కోతికి మాల వేసేసిందంట. అప్పుడు నారదుడు తన దివ్యదృష్టి చూస్తే ఆ కోతి ఎవరు? నారాయణుడు. తన తపశ్శక్తి అంతా కూడా ధారపోసి నారాయణ్ణి కోతిగమ్మని చెప్పని శాపం ఇచ్చాడంట. అదే రామాయణంలో హనుమంతునిగా వచ్చారని చెప్పని ఏదో కథ. ఎందుకంటే అహంకారానికి కథ అన్నమాట ఇది. ఈ పతనం, మనం పతనం కావడానికి కారణం ఏంటంటే అహంకారం. ఎప్పుడైతే అహంకారం వీడామో ఎంతో మనకి శుభకరాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల శరణాగతి అన్నవానికే వీలవుద్ది ఇది. నువ్వు శరణాగతి కావాలి. పరమేశ్వర, ఇదంతా కూడా నువ్విచ్చిందే, ఈ సంపదంతా నువ్వు ఇచ్చిందే, నాకున్న బంధువులంతా నువ్వు ఇచ్చినవే, ఏది నాకు లభించినా కూడా అది నీ యొక్క కరుణే అని ఎప్పుడైతే మనకి వేడుకుంటామో మనకి అన్ని శుభకరాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అద్వైతానుభూతి కలగాలంటే ఆయన కృప కావాలి.
అద్వైతం అంటే నేనే పరమేశ్వరుణ్ణి, నాకన్నా ఇంకోటి లేదని అహంకారం కాకుండా ఆ పరమేశ్వరుడే నా ద్వారా ఈ కార్యక్రమాలు జరుగుతాయి అని ఎప్పుడైతే తెలుసుకున్నావో అదే అద్వైతానుభూతి కలుగుతుంది అనమాట. ఏది పొందాలని వచ్చామో అది తెలుసుకోవాలి. అసలు మనం ఎందుకు వచ్చామో తెలుసుకోవాలి. మనకు కావాల్సినదో తెలియాలి. పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం కొరకే వచ్చాం మనం. మనం వచ్చింది దేనికంటే ఆత్మజ్ఞానం కొరకే. నేను నశించేవాడిని కాదు, కనిపించాయి నశించాయి, కానీ ఈ దేహం కూడా నశిస్తుంది, నేను నశించేవాడిని కాదు. ఎప్పుడైతే ఆ భావంతో ఉన్నావో మరణం అంటే భయం లేని స్థాయికి వెళుతూ ఉంటావు. ఈశ్వరుని అనుగ్రహం వలనే అద్వైత వాసన లభిస్తుంది. దానికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా తోడై కావాలి. కష్టపడి ఎన్నో మెట్లు ఎక్కావు, 10 అంతస్తులు ఎక్కావు, చిట్ట చివర ఆ మెట్టు దగ్గర జారి పడ్డావంటే 10 అంతస్తులు కూడా కిందకి పడిపోతావు. మనం చేసే తప్పు ఎక్కడా కూడా తప్పు లేకుండా చేస్తూ ఉండాలి. మంగళకరమైన బుద్ధిని ప్రసాదించమని ఆయన్ని కోరాలి. పరమేశ్వర, నాకు మంగళకరమైన బుద్ధిని ప్రసాదించు. దేవతలకు కానీ ఎవరికైనా సరే అందరికీ దుఃఖాలను పోగొట్టేవాడు ఆయనే. విశ్వానికి విశ్వకర్త ఆయన. అందువల్ల అందరి యొక్క దుఃఖాలు పోవాలంటే ఆయన ఒక్కడే శరణ్యం, ఆయనే వేడుకోవాలి. ఇంకెవరినా వేడుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే అంతటా ఉన్నది ఆయనే కాబట్టి ఆయనే వేడుకోవాలి. ఆయనే ఆది, సృష్టికి ముందు ఉన్నది తానే, సృష్టి అంతమైన ఉన్నది కూడా తానే. అంటే అంతటా ఉన్నది తానే. ఎప్పుడైతే మనకు అర్థమైందో మనకి ఇంకా అసలు పుట్టుకనేది లేదు. ఎందుకని అందరి పుట్టుకలు తెలిసినవాడు ఆయనే. మనస్సు లేనప్పుడు ఆలయంలో కూర్చున్నా ఆఫీసులో కూర్చున్నా ఒకటే. మనసే లేదు అక్కడ. నువ్వు ఆలయంలోకి వెళ్ళి కూర్చున్నావు, అరగంట సేపు పూజ చేసావు, ఏం ప్రయోజనం? ఎక్కడెక్కడో తిరుగుతుంది బాహ్య ప్రపంచంలోని. అదే నువ్వు ఆఫీసులో కూర్చున్నా అంతే, ఏడ కూర్చుంటే ఏముంది? అనుక్షణం ఆ మనస్సును మనం చూడాలి. నా మనస్సు ఎటు తిరుగుతుందా, ఏం చేస్తుందా అనేది ఎప్పుడు ఆలోచన చేస్తూ ఉంటే దానివల్ల మనకి ఎంతో సద్గతి లభిస్తుంది. న్యూస్ పేపర్లో అగ్నికణాలు వేస్తే నిలుస్తాయా? ఓ న్యూస్ పేపర్ తీసుకొని అగ్నికణాలు దాంట్లో వేస్తే చురచుర కాలిపోతుంది. అలానే మనసు పవిత్రంగా ఉంటే చాలు, హృదయం ఆనందంగా ఉంటుంది. మనసు పవిత్రం కావాలి ముందు. ఎప్పుడైతే అహంకారం పోయిందో మనసు పవిత్రం అవుతుందన్నమాట. పరమేశ్వరుని యందు నిరాటంకంగా నిలవాలి. పరమేశ్వరుని యందు ఏ పని చేసినా కూడా ఆయన్నే ధ్యానిస్తూ ఉండాలి. దుమ్ము లేచినప్పుడు కచ్చి బట్ట పెట్టుకుంటాం మనం. మనం బజార్ను పోతున్నాం, ఒక దుమ్ము బస్సు వెళ్ళింది, ఒక దుమ్ము లేచింది, ఏం చేస్తావు? ఆటోమేటిక్గా మన దగ్గర జేబులో ఉన్న కచ్చిపు తీసి ముక్కు అడ్డం పెట్టుకుంటున్నాం. ఎందుకని? దుమ్ము పోతే ఆరోగ్యం పోతుందని.
మరి విషయాలు, వ్యక్తులు, సంఘటనలు అన్నీ చూస్తూ ఉన్నాం. మరి అశుభమైన కార్యాలన్నీ కూడా ఎన్నో మనం వింటూ ఉన్నాం. మరి ఏం చేయాలి మనం? మనం తటస్థంగా ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఆపితే ఆగేవి కావు. ఈ పరమేశ్వరుని యొక్క శాసనం, ఆ శాసనం ప్రకారం జరుగుతున్నాయి. నువ్వు దుమ్ములేసింది కాబట్టి ముక్కు అడ్డం పెట్టుకున్నావు. మరి నీకు వచ్చే కష్టాన్ని ఆపాలంటే నీ చేతుల్లో లేదు కదా. ఎప్పుడైతే ఆ భావంతో ఆ పరమేశ్వరుతో సంబంధం పెట్టుకుంటావో నీకు అన్నీ కూడా పటాపంచలు అయిపోతాయి. అసలు నీకే సంబంధం? అసలు నువ్వు ఏ సంబంధం? నిద్ర లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేప్పటికి అనేక రకాలు అనుకుంటున్నావు. ఏమన్నా ఒకటి జరుగుతుందా? ఏది జరగాలో, ఎప్పుడు జరగాలో, ఎక్కడ జరగాలో, ఎలా జరగాలో, ఎందుకు జరగాలో అవన్నీ ఒక నియతి, ఒక ఆర్డర్. నువ్వు చేసిన కర్మఫలాలు ఏమున్నాయో వాటి యొక్క పర్యవసానం జరుగుతూ ఉంటాయి తప్ప నువ్వు ఏది మార్చలేవు. నువ్వు మార్చాలన్నా కూడా ఒక్కదాన్ని కూడా మార్చలేవు. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి మీరు. నేను ఇది చేస్తాను, నాకు ఎందుకు జరగదు అన్నావంటే అది ఖచ్చితంగా జరగదు. నేను చెయ్యను, నేను ఇంట్లోనే కూర్చుంటానన్నా కూడా అది జరుగుతుంది. ఎందుకని? జరగాల్సింది కాబట్టి జరుగుద్ది. అది నువ్వు చేసినటువంటి క్రితం జన్మలో చేసినటువంటి కర్మఫలం ఏదుందో అది నీకు పరమేశ్వరుడు అందిస్తాడని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.